సూర్యాపేట జిల్లా కోదాడలో ముప్పై నాలుగో వార్డుకు కాంగ్రెస్ పార్టీ నుంచి బీ ఫారం ఇవ్వలేదనే మనస్తాపంతో పురుగుల మందు తీసుకుని ఆత్మహత్యయత్నానికి పాల్పడిన గంధం పాండు కౌన్సిలర్ అభ్యర్థిగా రెండుసార్లు పరాజయం పొందానని, అలాగే మున్సిపాలిటీ ఎన్నికల కోసం ఉన్న ఆస్తిని అమ్ముకొని పోటీ చేశానని ఆవేదన వ్యక్తం చేసిన గంధం పాండు.
ఏ ఏంది బాబా, రెండు సార్లు ఓడిపోయినా, రెండు సార్లు ఓడిపోయినా తెలుసా? నీ అమ్మ తీరా తీరా రెండు సార్లు ఓడిపోయినా, కోటి రూపాయలు నష్టపోయినా, జనమందరూ బ్రహ్మరథం పడుతుర్రు. పడ్డే టైంకి ఇస్తామని చెప్పి అన్ని అయిపోయినాక లాస్ట్కి ఇట్లా ఇట్లా చేయడం అనేది కరెక్ట్ కాదు. నాకు లేదు, నాకు వద్దు, నీకు దండం పెడతా, నాకు కోఆప్షన్ వద్దు, ఏమొద్దు, నా సావు నేను మేము ముందు కూడా చచ్చుకున్నాము భార్య భర్తలు, నా నుంచి తప్పుకోవడం ఎంత పాపం తెలుసా సార్? ఇచ్చిన మాట తప్పుకున్నప్పుడు ఎందుకు బతకడం ఎందుకు? ఏమిటికి చెప్పు? అన్ని సర్వేలలో నేనే ఉన్నా, అన్నింటినీ నేనే. మీరు అన్ని చేయమని చెప్పింది నీ సావనా బతకనా? ఏమిటికి ఏమిటి నాకు కావాల్సిన మాకు పని లేనప్పుడు ఇంక ఏమిటికి చేయమని ఏమి?